మేడం గారండి, త్రీ శారీస్ తీసుకుంటున్నా కదా, కనీసం సెవెంటీ ఫైవ్ రూపీస్ కూడా వేయకపోతే శారీస్ వేయమన్నారు. ఇంకోసారి ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా మాట్లాడుతున్నారు కానీ నా డబ్బులు నాకు పే చేయండి, రిటర్న్ పే చేయండి. డెబ్బై ఐదు రూపాయలు వేయం కానీ మనీ రిటర్న్ చేయండి మేడం, మాకు అవసరం లేదులే శారీస్.
ఏంటి స్టార్టింగ్ అమౌంట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంత తక్కువలో ఇస్తున్నా కూడా ఇంకా బార్గెయిన్ చేస్తున్నారండి. ప్లీజ్ బార్గెయిన్ చేయకండి. ఇలా చూపించి ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నిన్న రిఫండ్స్ చేయట్లేదు అని చెప్పాము. ఒక ఆవిడకి శారీస్ లేవండి అంటే తను వేరే శారీ సెలెక్ట్ చేసుకున్నారండి. త్రీ శారీస్ సెలెక్ట్ చేసుకున్నారు, అది కూడా క్లియరెన్స్ ప్రైస్లో. నేను చెప్పాను, నేను చాలా తక్కువలో ఇస్తున్నామండి, ఇంకా అడగద్దండి, శారీస్ మీరు టూ హండ్రెడ్ లాస్ అని చెప్తే తను బార్గెయిన్ చేసి seventy five to eighty rupees తక్కువ చేయండి, లేకపోతే నా అమౌంట్ రిఫండ్ చేయండి, ఇంతే. ఇంకా శారీస్ లేదని చెప్తే అమౌంట్ తగ్గించండి, లేకపోతే రిటర్న్ చేయండి. వేరే వాళ్ళు తక్కువ చేస్తున్నారు, మీరు ఎందుకు చేయట్లేదు? ఇది క్వశ్చన్. అందుకోసమే బిల్ చూపిస్తున్నాను. వేరే వాళ్ళు నా అంత తక్కువకి ఇస్తే వాళ్ళ దగ్గరే తీసుకోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఈ శారీస్ ఇప్పుడు నేను చూపించే శారీస్ బిల్ చూపిస్తున్నాను చూడండి, మీకే అర్థమవుతుంది. సిక్స్టీ సిక్స్ శారీస్ తెప్పించాను, four fifty plus G S T plus shipping. Check it friends, four fifty plus five percent plus G S T, okay sorry four fifty plus G S T plus shipping charges వేసుకోండి, ఓకేనా. ఫోర్ ఎయిటీ టూ రూపీస్ పడుతుందండి శారీకి. అండ్ ఇంకా మేము హమాలీస్కి ఇవ్వాలి, ఇంకా ఆటోస్కి ఇవ్వాలి, అక్కడ నుంచి వచ్చే సింధు ట్రాన్స్పోర్ట్ అండ్ అక్కడ నుంచి వచ్చే ఆటో ఫేర్స్, ఇవన్నీ కలుపుకుంటే ఇంకొక టెన్ రూపీస్ పడుతుందండి. శారీ వెయిట్ చాలా ఉంది. చిన్న పార్సల్ అయినా సిక్స్టీ సిక్స్ శారీస్ పార్సల్ అయినా కూడా ఒక వంద చీరల పార్సల్ అంత బరువు వచ్చిందండి. మరి మేము ఎంతకి ఇస్తున్నాం ప్రైస్? Five eighty five. కనీసం నైంటీ రూపీస్ కూడా శారీ మీద మార్జిన్ తీసుకోవట్లేదండి. ఇదే శారీస్ బాక్స్లో పెట్టి డ్రేప్ పెట్టి చూపిస్తే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకుంటారండి. సో బార్గెయిన్ చేయాలనుకున్న వాళ్ళు మెసేజ్ చెయ్యొద్దు ప్లీజ్, చెప్తున్నాను, ఓకేనా. నేను ఇంతలా చెప్పడానికి కారణం, ఇంత తక్కువ ఇచ్చినా కూడా బార్గెయిన్ చేస్తున్నారు. అసలు చేయకండి, మీరు తీసుకోకుండా మాకు ప్రాబ్లం లేదు, but please don't bargain. And మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, డ్యామేజ్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఆప్షన్ ఉండదు కాక ఉండదు. రావడానికి థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుంది. అండ్ త్రీ డేస్ తర్వాత కూడా పార్సల్ పిక్ రాకపోతే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోవద్దు. థర్టీన్ వర్కింగ్ డేస్ అంటున్నానండి. సో ఇది గమనించండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పిక్స్ పెట్టి వదిలేయొద్దు. ఇంకొక క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాను. నిన్న ఒక ఆవిడ చాలా లైట్ వెయిట్ శారీ తీసుకుంది. మాకు లైట్ వెయిట్లో వేరే వాళ్ళు రెండు శారీస్ కాదు మూడు శారీస్ పంపిస్తున్నారు. మీకు ఎక్కడ తక్కువ పంపిస్తే అక్కడే తీసుకోండి, నో ప్రాబ్లం. మేమైతే మినిమం ఒక శారీకి సిక్స్టీ ఫైవ్. మరి శారీ బరువు ఉందండి, దీనికి నేను ఎయిటీ రూపీస్ తీసుకోవాలా? తీసుకోవట్లేదు కదా. సో దానికి దీనికి కంపేర్ చేసి తీసుకుంటాము. సో ఇట్లా కంపేర్ చేయాలనుకున్న వాళ్ళు ప్రైజెస్తో కంపేర్ చేసుకోండి, మీకే తెలిసిపోతుంది కదా. సో నా ప్రైస్ కన్నా ఇంకెక్కడ తక్కువ వచ్చినా just go there only. So let start video. So welcome back to Aadhya Sarees Collections. ఇవాళ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. బాక్స్లో పెట్టి సెల్ చేస్తే ఫిఫ్టీన్ కాదు, సిక్స్టీన్ కాదు, సెవెంటీన్ హండ్రెడ్ వర్త్ ప్రోడక్ట్ని ఇస్తున్నాను.
Trust me or not, saris మాత్రం కేకా ఉంటాయి. తీసుకున్న వాళ్ళు మీరే చెప్తారు. ఇవి టిష్యూ శారీస్ అండి, కానీ చాలా గ్రాండ్గా ఉన్నాయి. బై the way ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్, కల్నేత షేడ్స్ వస్తాయి, మస్తు ఉంటాయి పీసెస్, అస్సలు మిస్ అవ్వద్దు. సో కలర్స్ పెట్టేస్తున్నాను, డిజైన్స్ పెట్టేస్తున్నాను. నా దగ్గర ఉన్నాయి సిక్స్టీ సిక్స్ పీసెస్ మాత్రమే. సో సిక్స్టీ సిక్స్లో మీకు ఏవి కావాలంటే అవి తీసుకోండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి, కొన్ని సింగిల్స్ ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది మా వాళ్ళు శారీస్ లేవని చెప్తే కనుక మేము ఏం చేస్తామంటే మీకు బుక్లో ఫోటో తీసి పెడతారండి మా వాళ్ళు. అందులో ఏమేమి శారీస్ ఉన్నాయి ఏమేమి లేవో చూసి మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, టిష్యూ శారీ అనమాట. యాష్ కలర్ కాంబినేషన్తో వచ్చింది అండ్ మ్యాంగో డిజైన్ వచ్చింది, బాగుంది. సేమ్ కలర్స్ పెట్టకు. సో ఇది కూడా beautiful mango design and five eighty five shipping charges ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఫస్ట్ చూసింది మనం ఆరెంజ్ మిక్స్ ఫ్రెండ్స్, ఇది పింక్ మిక్స్ అనమాట. ఎంత హెవీగా ఉన్నాయి తెలుసా అండి సారీస్. మీకు ఫైవ్ ఎయిటీ ఫైవ్లో వస్తుందా చెప్పండి? నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా, మీరు హోల్సేల్కి వెళ్ళినా వాళ్ళైనా రీటైల్ ఇచ్చేటప్పుడు వన్ ఫిఫ్టీ లేనిది శారీ ఇవ్వరండి. నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. అందుకే ఇంత ఓపెన్గా నేను చెప్పగలుగుతాను అనమాట ప్రోడక్ట్ గురించి కానీ బయట ఎట్లా ఉంటుంది అనేది I know. ఎందుకంటే మాకు కూడా ఇవ్వరండి, సింగిల్స్ అడిగితే ఇవ్వరు. ఎందుకు ఇస్తారు? మమ్మ మేము తీసుకున్న రీటైల్లో వాళ్ళ దగ్గరే మాకు వన్ ఫిఫ్టీ ఎక్కువ పెట్టి తీస్ ఇస్తారు తప్ప, లేదంటే బెయిల్ తీసుకోండి మేడం అనేస్తారు, లేదంటే వన్ ఫిఫ్టీ మేము రీటైల్కి ఇచ్చిన అంతే ప్రోడక్ట్ అని చెప్పి ఇచ్చేస్తారు. సో అలాంటిది మీకు ఓన్లీ ఎయిటీ నైంటీ మార్జిన్ మీద ఇస్తున్నప్పుడు మీరు ప్లీజ్ బార్గెన్ చేయకండి. I'm very open. వేరే వాళ్ళలాగా రెండు మూడు నాలుగు వందలు అట్లా కాదండి. ఇవాళ తెప్పించిన బెయిల్ నాకు ఇవాళ అయిపోతే క్లియర్, లేకపోతే నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను క్లియర్. అంతేగాని నాలుగు వందలు పెట్టి రెండు మూడు క్లియరెన్స్ సేల్లు పెట్టి, మొన్న పెట్టిన క్లియరెన్స్ సేల్ ఎప్పటిదో తెలుసా మీకు? అది నేను ఫ్రెష్ వెండర్ నుండి తెప్పించిన ప్రోడక్ట్, చాలా కాస్ట్ ఎక్కువ పడిన ప్రోడక్ట్. సో సేల్ అవ్వలేదు, టూ టూ హండ్రెడ్ లాస్లో ఇచ్చా. ఆ వీడియో నుంచి మీరు ఎట్లా బార్గెన్ చేస్తారు ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. సో ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్, అన్నీ బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ పెట్టు. ఇంకొక శారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా ఫైవ్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. గోల్డెన్ ఎల్లోకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అసలు నిజంగా చెప్తున్నాను, సెల్ఫ్స్వి చాలా అందంగా ఉన్నాయి. నేను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి మీకు నేను ప్రెడిక్ట్ చేసి చెప్పగలుగుతున్నాను. ఇవి ఏవైతే సెల్ఫ్స్ ఉన్నాయో నిజంగా ఫ్రెండ్స్ ఇవే ప్రోడక్ట్. నేను ఇన్నిసార్లు చెప్తున్నానని మీరు అనుకోవద్దు. Trust me or not, sixteen seventeen hundred two plus ఉండే శారీస్ అండి. తీసుకున్నాక మీరే చెప్తారు ఎంత బాగుంది అని చెప్పేసి. I can assurely say this is going to be the best product. ఎంత మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాను. యాష్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ షేడ్ అనమాట. సో కల్నేత షేడ్స్, సో టిష్యూ కాబట్టి కొంచెం షైనింగ్ ఉంటుంది. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ మస్తు ఉంది, గోల్డెన్ ఎల్లో, ఓకేనా. ఎల్లో అంటే ఎల్లో కాదు, మొత్తం golden yellow. So five eighty five shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. వన్ రూపీ కూడా తక్కువ వేయకండి, ఎందుకంటే తీసుకునే మార్జిన్ తక్కువ. మళ్ళీ నేను తీసుకునే నైంటీ రూపీస్లో I have to settle to my staff. So ఇంకా చాలా ఉంటాయండి. సో శారీ మీద మహా అయితే వచ్చే థర్టీ ఫార్టీ రూపీస్కి ఇంత అరవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది. అదేంటి ప్రతిరోజు ఒక ఇష్యూతో వస్తున్నారు అంటే మరి చెప్తే కానీ తెలియట్లేదు కదా ఫ్రెండ్స్, అందుకోసమే చెప్తున్నా.
ఇది కూడా చూడండి. సో ఇది శారీ అనమాట, ఓకేనా? ఇలా వస్తుంది మీకు శారీ. ఇంత రిచ్గా ఉంది పళ్ళు కాన్సెప్ట్, ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్గా ఉంది. And next one more beautiful green colour combination. చిన్న బూటాస్ కావాలంటే ఇట్లా తీసుకోండి, అన్నీ బాగున్నాయి, ఓకేనా? మొత్తం ఇవే చూపించాను, ఇవి కొన్ని ఉన్నాయి, ఇవి చూపించి తర్వాత ఇంకా వేరే స్టాక్కి వెళ్ళిపోదాం మనం. సో నెక్స్ట్ ఇంకొక శారీ ఇవేనా? సో ఇది కూడా ash colour combination, five eighty five shipping ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఆరెంజా ఇది కల్నేత ఉందండి, పింక్ పింక్ ఆరెంజ్ మిక్స్ ఉందన్నమాట. పెట్టేసి పర్లేదు. ఇంకొక beautiful sari green with red colour combination బాగుంది. అండ్ ఇంకొక colour combination orange colour combination వచ్చిందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఇవన్నీ కొంచెం మిక్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఇదే పర్టికులర్ కలర్ అని చెప్పను. కొంచెం తేడా వచ్చినా మేడం మీరు ఈ కలర్ అన్నారని మేము తీసుకున్నాం, అందుకే రిటర్న్ ఎక్స్చేంజ్. సో అట్లా కూడా నేను <laughs> సో నేను ఇన్వాల్వ్ అవ్వాలనుకోవట్లేదు, ఉన్నాయి ఉన్నట్టు పెట్టేస్తున్నాను. కలర్ వేరియేషన్ వస్తే చెప్తాను, ఓకేనా? సో పీచ్ కలర్ కాంబినేషన్. ఇక్కడితో మనకి టిష్యూస్ క్లోజ్, సిక్స్టీ సిక్స్ పీసెసే ఉన్నాయి. సో శారీ లేదు అంటే కనుక మా వాళ్ళు మీకు ఇట్లా కోడ్ బుక్ పెడతారండి, ఓకేనా? మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను వినండి. ఇలా కోడ్ బుక్ ఉంటుంది మాకు. అంటే వన్లో సిక్స్ పీసెస్ ఉన్నాయి, టూలో టెన్ పీసెస్ ఉన్నాయి, ఇవన్నీ అనమాట. ఇవైతే ఇంక అన్ని సింగిల్సే ఉన్నాయి. ఏం చేస్తారంటే మీరు ఇందులో ఒకటి అయిపోయింది అనుకోండి, వన్ అని రాసి వీళ్ళు మనకి మార్క్ చేసి కమ్మ పెడతారు, అంటే వన్ పీస్ అయిపోయినట్టు. సో ఇందులో టూ అయిపోతే టూ లైన్స్ కనిపిస్తాయి, సో త్రీ అయిపోతే త్రీ లైన్స్ కనిపిస్తాయి. దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోండి, అంతేగాని పిక్స్ పెట్టమని అడగకండి. అందుకోసం ఇది చూపిస్తున్నాను మీకు. ఇది షేర్ చేస్తారు, ఇందులో ఏవి అవైలబుల్గా ఉన్నాయో మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక శారీ అయిపోయింది అనుకోండి, వన్ అని రాసి కామా పెడతారు. టూ అయిపోయినాయి అనుకోండి, టూ లైన్స్ డ్రా చేసి కామా పెట్టేస్తారు. అట్లా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని తీసుకోండి. ఇదైతే మేము చూపి చూపించగలం మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడు మిక్స్డ్ కలెక్షన్లో కొన్ని క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను, చూసేయండి. ఇది సెమీ చందేరి వస్తుందండి, ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇవంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. And next beautiful sari, semi tussar item వస్తుంది, బాగుంటుంది. అండ్ శారీ కోడ్ వచ్చేటప్పటికి ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. Six fifty plus shipping charges ఉంటాయి. సెమీ తసర్ ఐటమ్ అనమాట, ఆల్ ఓవర్ అంతా కూడా హెవీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక మంచి కొలన్ పట్టు శారీ, చాలా బాగుంటుంది. సెవెన్ నైంటీ ఫైవ్లో వచ్చే శారీ ప్రైస్ కాదండి. సో మీరు కావాలంటే తీసుకోవచ్చు. కొలన్ పట్టు కూడా చెక్ చేసుకోవచ్చు, థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ అమ్ముతారు బయట. అండ్ ఇది వచ్చేటప్పటికి semi tussar item, triple five shipping charges ఉంటాయి. గ్యాప్ బార్డర్ వచ్చింది. Next one beautiful white colour linen pompom lace sari for the price of three fifty and shipping ఉంటుంది. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేటప్పటికి organza, kora organza, four twenty five shipping charges ఉంటాయండి. And next followed by one more beautiful sari, ఇది మనకి సెమీ తసర్ ఐటమ్, బాగుంటుంది. Five eighty five shipping charges ఉంటాయి. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. వన్ ఆన్ వన్ పెడుతున్నాము, మీకు ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఒక మంచి హైడోలా పీస్ వస్తుంది, చిన్న బార్డర్. దీనికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ బాగుంటుంది. ఇట్లా హెవీ పళ్ళు వస్తుంది, వీవింగ్ బుటాస్తో బ్లౌజ్ వస్తుంది. సో చిన్న బార్డర్ని ఇష్టపడే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని వైట్స్ పెడుతున్నాను, చూసేయండి.
ఎంత గ్రాండ్గా ఉంటుందంటే పీస్ అంత గ్రాండ్గా ఉంటుందండి. హైడోలా విత్ సెల్ఫ్ వీవ్ వస్తుందన్నమాట. సో నైన్ ఫిఫ్టీ ఉండే ప్రోడక్ట్ ఇది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పోచంపల్లి స్టైల్ ఆఫ్ డిజైన్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది డైయింగ్ వేస్తే ఎయిట్ ఫిఫ్టీ, ఓకేనా. సో డైయింగ్ వేయలే కాబట్టి six fifty, pure tussar item, ఓకేనా. ఇది కూడా semi tussar item, four fifty and shipping ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఒక మంచి జార్జెట్ శారీ అండి. This is pure georgette item with zari weaving. ఎక్సలెంట్గా ఉంది piece, very very super piece అనమాట. ప్యూర్ జార్జెట్ వస్తుంది అండ్ సిల్వర్ వీవింగ్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది పీస్. సో నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి మనకి సెమీ చందేరి, ఓకేనా. ఇట్లా half and half butterfly design, కిందంతా కూడా బార్డర్ హెవీ వీవింగ్ వస్తుందండి. అండ్ ఫాలోడ్ బై ఒక సెమీ తసర్లో కాంతా వర్క్ వచ్చిందండి. సో బాగానే ఉంది ఫ్యాబ్రిక్. త్రీ ఎయిటీ ఫైవ్ అనేది చాలా తక్కువలోనే ఇస్తున్నాను అనుకోవచ్చు. ఇది జూట్ వచ్చిందండి, కింద పెట్టింది సెమీ తసర్, ఇది జూట్. ఇవి రెండు వితౌట్ బ్లౌజెస్ అండి, ఓకేనా. ప్యూర్ జార్జెట్ ఐటమ్ చాలా బాగుంటుంది. సో పైన కింద కూడా మనకి కలంకారీ వీవింగ్ వచ్చిందండి. శారీ మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది వచ్చేటప్పటికి మనకి ఇదంతా ప్యూర్ వీవింగ్ వస్తుందండి. అండ్ సెమీ చందేరి అనుకోవచ్చు, ఇట్లా వస్తుంది శారీ. బార్డర్ ఈ విధంగా వస్తుంది. ఇది బార్డర్ అండి, లైన్స్తో వస్తుంది. అండ్ శారీ డిజైన్ ఇట్లా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, బాగుంటుంది. Krishna colour combination, five fifty. Next sari వచ్చేటప్పటికి ఇది లెనిన్ శారీ అనమాట. Three fifty with pompom lace, three D shade వస్తుంది. సో పైన ఇట్లా, మధ్యలో ఇట్లా అండ్ కింద ఇట్లా వస్తుంది. మళ్ళీ చూసి కింద డిజైన్ ఇట్లా ఉందని అనుకోవద్దు, శారీ డిజైన్ ఇదన్నమాట. నెక్స్ట్ వన్ చూద్దాం. Bela brand georgette material for the price of four thirty and shipping ఉంటుందండి. ఫోర్ థర్టీ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. నెక్స్ట్ వన్ ఇట్లా స్క్రీన్ షాట్ తీరా ప్లీజ్, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు ఇట్లా, ఓకేనా. బేలా బ్రాండ్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి Chanderi item for the price of three fifty sorry four fifty and shipping ఉంటుంది. కలర్ బాగుంది, సో ప్లెజెంట్గా ఉంటుంది కట్టుకుంటే. సమ్మర్ కాదు ఎనీ సీజన్ అయినా it is okay. Next మీ అందరికీ తెలుసు కదా marshmallow, four eighty five shipping charges ఉంటుంది. కలర్ బాగుంది. ఇది జూట్ వస్తుందండి, four thirty five and shipping ఉంటుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో క్లియరెన్స్ ప్రైస్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇది ఒక ఫ్యాన్సీ మెటీరియల్, కొంచెం స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది, బాగుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి కట్ వర్క్ వచ్చింది కింద. ఏముంది కదా పీస్, చాలా బాగుంది నిజంగా, చాలా గ్రాండ్గా ఉంటుంది. సెమీ చందేరి మిక్స్ అనుకోవచ్చు. Five seventy five shipping charges ఉంటాయన్నమాట. ఇది హైడోలా పీస్ అండి, triple five shipping. All over అంతా కూడా సెల్ఫ్ వీవ్ వస్తుంది మనకి. నెక్స్ట్ డోలా శారీ ప్లెయిన్ వస్తుందండి, ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. మొత్తం ప్లెయిన్ అనమాట, ఓన్లీ బార్డర్ వరకే వస్తుంది. శారీకి బ్లౌజ్ లేదు, ఓకేనా. రెడ్ కలర్ బ్లౌజ్ అట్లా పేర్ చేస్తే బాగుంటుంది. శారీకి బ్లౌజ్ లేదండి, ఫోర్ ఫిఫ్టీలో క్లోజ్ చేస్తాను శారీని. నెక్స్ట్ వన్ అండ్ ఇది వచ్చేటప్పటికి మీ అందరికీ తెలుసు సెమీ సనపట్టు, బాగుంటుంది piece. Triple five shipping charges ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీ అందరికీ తెలుసు, ఇది కూడా సెమీ తస్సర్ are semi Chanderi అనుకోవచ్చు, మిక్స్లా ఉంటుంది. ఈ శారీ మాత్రం సూపర్ అండి. హైడోలా piece for the price of triple five. And next వచ్చేటప్పటికి మంచి లైట్ ఏమంటారు, టిష్యూ బేస్డ్ శారీ అనుకోవచ్చు. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా మనకి ఫినిషింగ్ వస్తుంది అనమాట. One more heavy piece on sale, five sixty five shipping ఉంటుంది. ఇది కూడా మనకి సెమీ సనా పట్టు అనుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా సనా పట్టు sari for the price of five fifty and shipping ఉంటుంది. Super duper fancy organza material friends. Organza అనేటప్పటికి ఇట్లా పేపరీగా ఉంటుందా? అస్సలు ఉండదండి. అండ్ శారీస్ కడితే చాలా గ్రాండ్గా ఉంటాయి. డోలో ఆర్గెన్జాస్ అంటారు అనమాట వీటిని. బాగుంటుంది. ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక షైనింగ్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటుంది. తసర్లోనే ఒక షైన్ మెటీరియల్, డబల్ కలర్. ఇది ఓపెన్ చేస్తే చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ, లైట్ వెయిట్ వస్తుంది. ఇది టిష్యూ అండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా డోలో ఆర్గెన్జా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇవి ఓపెన్ చేస్తే అసలు చాలా హాట్ కేక్ పీసెస్ అనమాట. సో ఇది ఇంగ్లీష్ కలర్, ఇది కూడా టిష్యూ మిక్స్ అనమాట. కానీ టిష్యూ అనేటప్పటికి ఇట్లా కుచ్చుకుపోవడం అట్లా ఉండదు, చాలా బాగుంటుంది మెటీరియల్. ఇది సాటిన్ అండి, చాలా బాగుంటుంది. Triple five shipping. ఇది కూడా మనకి ఫ్యాన్సీ ఆర్గెన్జా మెటీరియల్ వస్తుంది, ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్. ఇదైతే ప్యూర్ తసర్ ఐటమ్. శారీ ఓపెన్ చేస్తే సూపర్ ఉందండి, మంచి ఫ్యాబ్రిక్ అండ్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది అనమాట. డిజైన్ చాలా బాగుంది. సో ఇది కూడా అంతే, లహరియా ప్యాటర్న్ వచ్చిందండి. సో ఇది కూడా అంతే, డబల్ షైన్ కలర్ అనమాట. శారీ ఓపెన్ చేస్తే ఒక రేంజ్లో ఉంది. పాసిబుల్ అయితే రేపు ఓపెన్ చేసి చూపిస్తాను సేల్ అవ్వకపోతే. సో ఇది tussar material, again double colour, అద్రిపోయింది piece. So ఇది కూడా మనకి టిష్యూ మిక్స్లోనే వస్తుందండి, shimmer style of material. And మనకి pure tussar material, pure tussar item. ఇది కూడా టిష్యూ మిక్స్. సో ఇది మన వీడియో. నచ్చితే do like, share and subscribe.